కాలజ్ఞానం ఆగస్టు 30, 2024 దినఫలాలు. మొదటగా మేషరాశి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. 1-2 ముఖ్యమైన ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. కుటుంబ బాధ్యతలు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. తలపెట్టిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. విద్యార్థులు తేలికగా ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. తదుపరి వృషభరాశి. రోజంతా కష్టే ఫలి అన్నట్లుగా సాగిపోతుంది. ప్రతి పనిలోనూ వ్యయ ప్రయాసలు తప్పవు. ఆర్థిక పరిస్థితి ఇది వరకటి కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు లోటు ఉండదు. ఉద్యోగాల్లో మంచి అవకాశాలు అంది వస్తాయి. నిరుద్యోగులకు కూడా ఆఫర్లు అందుతాయి. సర్వత్రా మీ మాటకు విలువ పెరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం పర్వాలేదు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. తదుపరి మిథున రాశి. ఆదాయ వృద్ధికి బాగా అవకాశం ఉంది. ఆర్థికంగా ఆశించిన మేరకు పురోగతి సాధిస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు అమలు చేసి ఆర్థికంగా లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. విద్యార్థులు శ్రమపడాల్సి ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందంగా సాగిపోతుంది. తదుపరి కర్కాటక రాశి. కుటుంబ పరంగా 1-2 సమస్యలున్నా అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా ఆశించిన శుభవార్తలు వింటారు. కీలకమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. సమాజంలో పలుకుబడి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాల్లో లాభాలకు లోటు ఉండదు. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. తదుపరి సింహరాశి. కుటుంబ సభ్యులతో హ్యాపీగా కాలక్షేపం చేయడం జరుగుతుంది. శుభకార్యాలకు ప్లాన్ చేస్తారు. ఇష్టమైన బంధువుల రాకపోకలు ఉంటాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. వృధా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు జోరందుకుంటాయి. నిరుద్యోగులు దూర ప్రాంతం నుండి శుభవార్త వింటారు. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి చికాకులు ఉండే అవకాశాలున్నాయి. తదుపరి కన్యారాశి. ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది.
తలపెట్టిన పనులు, వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో బాగా బిజీ అవుతారు. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. కొత్త ప్రయత్నాలు, నిర్ణయాల వల్ల ఆశించిన ఉపయోగం ఉంటుంది. దైవ చింతన బాగా పెరుగుతుంది. విద్యార్థులు పురోగతి చెందుతారు. ప్రేమ వ్యవహారాలు బాగా ఉత్సాహంగా సాగిపోతాయి. తదుపరి తులారాశి. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరుతుంది. ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. పట్టుదలగా ప్రతి పనిని పూర్తి చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. తదుపరి వృశ్చికం రాశి. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలతలు పెరుగుతాయి. గృహ నిర్మాణ వ్యవహారాలు వేగం పుంజుకుంటాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఆరోగ్యం నిలకడగా సాగిపోతుంది. తదుపరి ధనుస్సు రాశి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఆదాయ సంబంధమైన ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన పురోగతి కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. తలపెట్టిన పనులన్నింటినీ పట్టుదలగా పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులు సహాయపడతారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. కుటుంబ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు శ్రమ తప్పదు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. తదుపరి మకర రాశి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి కొన్ని కష్టనష్టాల నుండి బయటపడతారు. ఆర్థిక వ్యవహారాలు కొద్దిగా ఆశాజనకంగా ఉంటాయి. అనుకున్న సమయానికి పనులన్నింటినీ పూర్తి చేస్తారు. బంధువుల రాకపోకలు ఉంటాయి. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఉద్యోగ జీవితం సంతృప్తికరంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. తదుపరి కుంభరాశి. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో రాబడి వృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ జీవితంలో సానుకూల వాతావరణం ఉంటుంది. అధికారులకు మీ పనితీరు సంతృప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సామరస్యం పెరుగుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు రొటీనుగా సాగిపోతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. చివరగా మీనరాశి. గ్రహబలం కొద్దిగా ప్రతికూలంగా ఉంది. ఇంటా బయట పనిభారం పెరిగే కొద్దీ మానసిక ఒత్తిడి ఉంటుంది. స్వల్ప అనారోగ్యానికి కూడా అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రుల నుండి సహాయం లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలను నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు మామూలుగా సాగిపోతాయి.
ఉద్యోగ జీవితం సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు చదువులపై శ్రద్ధ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. శుభం భూయాత్.